వెజ్ అయినా నాన్‌వెజ్ లా ఫీల్ ఇచ్చే డిష్ కావాలా? అయితే మీకు మష్రూమ్ కర్రీ రైట్ చాయిస్. రోటీ, చపాతీ, రైస్ దేనికైనా ఈ మష్రూమ్ కర్రీ పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. ముందుగా బాగా క్లీన్ చేసిన మష్రూమ్స్ని కట్ చేసి పక్కన పెట్టుకోండి. కట్ చేసిన టమాటో ఇంకా పది నిమిషాలు నానబెట్టిన జీడిపప్పు మిక్సీలో వేసి పేస్ట్ చేసుకోండి. కడాయిలో నెయ్యి, నూనె, మసాలా దినుసులు వేసి తరిగిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసి కాస్త వేగించి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయినంత వరకు వేయించండి. పక్క ప్యాన్లో ఇంకొంచెం నూనె వేసి మష్రూమ్స్కి ఉప్పు, పసుపు, కారం కూడా వేసి మూత పెట్టి కొంచెం సేపు ఉడికించండి. ఇప్పుడు వేగిన ఉల్లిపాయల్లో టమాటా పేస్ట్, ఉప్పు, పసుపు, కారం, ధనియా జీలకర్ర పొడి, గరం మసాలా కూడా వేసి బాగా కలపండి. తర్వాత సగం ఉడికించుకున్న మష్రూమ్స్ ఇంకా కసూరి మేతి వేసి బాగా కలిపి ఇంకాస్త ఉడికించుకుని చివరిగా కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకోండి. సింపుల్గా కుక్ చేస్తే సూపర్గా టేస్ట్ వస్తాయి. మష్రూమ్ కర్రీని ఎందుకు మిస్ అవ్వాలి చెప్పండి?
అస్సలు మిస్ అవ్వకండి.